శ్రీను ఇంకా ఎంతసేపు వస్తున్నా లత ఇంత లేట్ అయితే ఎలా డాల్లింగ్ సినిమాకి టైం అయిపోతుంది కదా ఇంకా ఎన్న దొంగతనగా తిరుగుతా మనం తొందరగా పెళ్లి చేసుకోవాలి ఎందుకు మీ మమ్మీ డాడీకి మన ప్రేమ విషయం చెప్పావా ఏం అసలు మాట్లాడుకుంటూ కూర్చున్నా కోపం వచ్చిందా సమాధానం చెప్పని ఏటా ఊవులు మాట్లాడు మోడీగా కూర్చున్నా ఈ వాడిని బాడీ ఏంటి వెచ్చగా ఉంది తొందరగా మన ప్రేమ విషయం మీ మమ్మీ డాడీలకు చెప్పు అర్థమైందో లేదా అవును మాటీ అమ్మో చాలా బరువుగా ఉంది దీనిసగ చివరిలో చెప్తాను చీప్ ఇదేంటి సెల్ ఫోన్ చేస్తుందా లేదు హలో కృష్ణ అవును డబ్బులు ఎక్కడా కనపట్టలేదేంటి బీరువాలో పెడతారా బీరువా ఎక్కడుందో చూడాలి ఇది ఫ్రిజ్ కదా అనుకున్నానండి అబ్బా వీళ్ళెవరండి బాబు అందరూ కుక్కల్ని కాపలా పెట్టుకుంటే వీళ్ళు ఏకంగా చింపాంజీనే పెట్టుకున్నారు వీళ్ళు చింపాంజీనే కాదు కదా ఏనుగును పెట్టుకున్నా సరే వీళ్ళ ఇంట్లో దొంగతనం చేసి తిరుతాను ఇట్స్ మై ఛాలెంజ్ ఎవరు అర్చింది ఏమైంది ఏమో నాకు తెలీదమ్మా వీడు గాని కేక పెట్టాడేమో కేక పెడతానే అమ్మా వీడికి పీడకలు ఎక్కువ వస్తుంటాయి వీడే కేక పెట్టి ఉంటాడు అబ్బా నేను కాదని చెప్పాగా అమ్మా మీరు పడుకోండి వీడి సంగతి నేను చూసుకుంటాను చిన్ను ఒకసారి ఆంజనేయ స్వామిని తలుచుకుని పడుకో అలాగే మమ్మీ ఆంజనేయ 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 నువ్వు వచ్చా ఇక్కడికి పదా ఎవరైనా చూస్తారు చింపు ఇది నా ఇక్కడ నేను ఆడుకుంటాను చదువుకుంటాను నీకేం భయం లేదు హాయిగా ఉండొచ్చు ఇక్కడికి ఎవ్వరూ రారు చింపు నా రూమ్ బాగుంది కదూ చింపు ఆకలాస్తోందా ఉండు ఇప్పుడే వస్తానే చింపు ఆగు ఏం చేస్తున్నావు ఏంటి అల్లరి ఆకలి కదా రా తిందుకొని రా ఇదిగో తిను అరే ఆగు ఆగు అంటే みけ చింపు ఇంకా వెళ్ళి ఆడుకున్నావా డ్రెస్ వేసుకుంటావా ఈ డ్రెస్ నీకే చిన్న చిన్ను వేడి వేడి మిల్క్ రెడీ స్కూలు టైం అవుతుంది లేమ్మా లేమ్మా నా బుజ్జీవి గదు నా బజ్జీవి ఏయ్ మెలుకొనే ఉన్నావ్ నన్ను ఆడిస్తున్నావ్ లే చాలా భన్నునే లే చిన్ను ఏంటి గుండు పొద్దున్నే ఆ ఏం లేదు బాబు పాలు తాగు నీకు రోజు రాసుకు ఎక్కువ అవుతుంది ఏమైంది బాబు లేకపోతే खाली గ్లాస్ ఇచ్చి పాలేలా తాగామంటావ్ నిజమే నిస్సహై ఖాళీ గ్లాస్ ఇంతలోని ఎవరు తాగేశారబ్బా మర్చిపోయి నువ్వే ఉంటావు నీకు ఎక్కువ కదా నన్ను బాబు ఈసారి మళ్ళీ ఇస్తా ఇందాక పాలు పోసినట్టు గుర్తే ఏంటి మతి మరుపు అర్థమేం చావట్లేదు చిన్ను లేమ్మా నువ్వు ఇప్పుడు పాలు తాగలేదని తెలిస్తే అమ్మగారు నన్ను పని నుంచి తీసేస్తారు గ్లాస్ లేబు కాళ్ళు ఇదే మాయా జగ్గులోపాలు ఈ గ్లాసులో పోస్తే గ్లాసులోనే మాయమైపోతున్నాయంటా మర్చిపోయి మళ్ళీ నువ్వే తాగేసి ఉంటావు నేను నేందగన లేకపోతే గ్లాస్ దాయినా ఏంటి చూడు మమ్మీ వత్తునే కాళ్ళి గ్లాస్ సచిచి పాలు దావమను గొడవ చేస్తున్నారు కాదమ్మా జగ్గుడు పాలు ఉన్నాయి చూడండి ఏవి పాలు తీసురా పో అలాగే జగ్గుడు పాలు ఏంటి అబ్బబ్బ పాలు జగ్గుడు పాలు తీసుకొద్దామని అదేంటి బాబు అప్పుడే వచ్చేసారేంటి మీరు ఇంకా టిఫిన్ చేయడానికి పావుగా టైం ఉందిగా పొద్దున్నే పాలు కూడా అవ్వలేదు బాగా ఆకలేస్తుంది ముందు టిఫిన్ పెడతావా లేకపోతే మమ్మీకి చెప్పమంటావా పొద్దులే బాబు ఓడ్డింగ్ చేస్తాను ఏంటి సరిపోతాయా ఇంకా పెట్టు ఇంకానా ఇంకా పెట్టు చాలా ఆకలిగా ఉంది ఇంకానా చాలా

వస్తున్నా బాబు అన్నిడ్లీలు బాబు ఏ తినకూడదా తినచ్చు దిష్టి వద్దు బాబు వద్దు అంత పని మాత్రం చేయద్దు నా ఉద్యోగం ఊడిపోతుంది అయితే వెళ్ళి పాటలా ఇంకా తిను ఏవి అన్నీ అయిపోయాయి అయితే వేరే ఏదైనా చేసి పట్టుకురా మమ్మీ వాళ్ళకి కావాలి కదా నీకే యాభై ఇడ్లీ చాలేదు ఇంట్లో వాళ్ళకి ఇంకెన్ని చేయాలో ఏంటి కూడా ఏం లేదు బాబు పని గుర్తొచ్చి చాలా అమ్మయ్యా నమస్కారం అమ్మా నమస్తే అయ్యగారు ఊళ్ళో లేరమ్మా లేరు అరే గుండా మంచి ఆకలిగా ఉంది త్వరగా తిప్పు కాసేపు ఆగాలి బాబు పోయి మీద ఉప్మా ఉప్పి చేస్తున్నాం చేయలేదా చేసానండి చేసిన యాభై ఇడ్లు బాబు గారు తినేశారు యాభై ఇడ్లు బాబు రా నీ ముఖం అండి నిజమండి కావాలండి బాబు గారిని అడగండి నేనా గుండు నిజం చెప్తావా లేకపోతే సంసారం దొరకకునే చిట్లు తిట్టమంటావాడు రాదు సరలే ఆ ఉప్ అయినా త్వరగా చేసి తగ్గలేదు ఇదిగోండి అమ్మగారు చిటికలో తీసుకొచ్చేస్తాను వేడి వేడి ఉప్మా రెడీ ఏంటా సారీకేమైంది పోయాతి కోతి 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 నేను కోత ఈ దేవుటి మళ్ళీ పడిపోయాడు ఉండండి అమ్మయ్యా లేచాడు పోతే ఏదో రుపురా ఈ బడ్జెట్ ఏమైనా పిచ్చిపోతుందని తెలిసిందా లేదు ఆ డైనింగ్ టేబుల్ కింద పోతుంది పోతా ఎక్కడ్రా నా మాట నమ్మండి అక్కడే ఇప్పుడే ఓ పెద్ద కోతిని చూశాను నేను చూస్తే అక్కడ ఉండాలి కదా సందేహం లేదు వీడికి మతి చెల్లించింది అర్జెంట్ గా వీడిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి